Hi friends, welcome to my channel TECH MAHA. ఈరోజు మనము మనకి MS WORD లో ఎక్కువగా యూజ్ అయ్యేటువంటి షార్ట్కట్స్ గురించి, అలానే మనకు కావలసిన విధంగా షార్ట్కట్ని మనమే ఎలా create చేసుకోవాలో తెలుసుకుందాం.
1, 2, 3, 4.
ఏవైనా లెటర్స్ టైప్ చేసేటప్పుడు అందులో అడ్రస్ ఉంటుంది కదా, అడ్రస్ని ప్రతి లెటర్కు రిపీటెడ్గా టైప్ చేయాల్సి ఉంటుంది. అలానే ఈ లెటర్లో వచ్చేసి మధ్య మధ్యలో రిపీట్ అయ్యే వర్డ్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ చూడండి, the descriptive statistics ఈ వర్డ్ అనేది మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా రిపీట్ అయింది ఇదే వర్డ్. ఇట్లా రిపీటెడ్గా వచ్చే వర్డ్స్ని మనం మళ్ళీ మళ్ళీ టైప్ చేయకుండా జస్ట్ ఒక అక్షరం కొట్టగానే మనకు ఆ వర్డ్ మొత్తం వచ్చేటట్టు సెట్ చేసుకోవచ్చు. అది ఎలానో చూద్దాం. ఫస్ట్ దీనికోసం ఈ రిపీటెడ్గా వచ్చే వర్డ్ను ఫస్ట్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇదో నేను సెలెక్ట్ చేస్తున్నాను చూడండి, డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్. ఇది అనేది మనకు రిపీటెడ్గా వచ్చింది వర్డ్. ఇది ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ ఈ వర్డ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు పైన ఉంటుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా ఫైల్, ఈ ఫైల్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ కింద ఉంది చూడండి ఆప్షన్స్, ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకొని ఇందులో మనకు ఇక్కడ ఉంది చూడండి ప్రూఫింగ్. ప్రూఫింగ్లోకి వెళ్ళిన తర్వాత ఆటో కరెక్ట్ ఆప్షన్స్, ఆటో కరెక్ట్ ఆప్షన్స్లోకి వెళ్ళి మనం వెళ్తే ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, మనం సెలెక్ట్ చేసిన వర్డ్ అనేది ఇక్కడ చూపిస్తుంది, డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ చూపిస్తుంది కదా. దీన్ని వచ్చేసి ఇక్కడ షార్ట్ కట్ డిఈ పెట్టాను నేను షార్ట్ కట్.
నేను ఇక్కడ డిఈని ఎందుకు షార్ట్కట్గా పెట్టుకున్నానంటే, నేను సెలెక్ట్ చేసుకున్న వర్డ్లో నుంచి ఫస్ట్ 2 లెటర్స్ని నేను షార్ట్కట్గా యూస్ చేసుకుంటున్నాను. అదే ఇలా కాకుండా ఇంకో వర్డ్ ఉందనుకోండి, ఆ వర్డ్లో నుంచి 2 లెటర్స్ తీసుకుంటా. అలా మీకు ఏ వర్డ్ అయితే ఎక్కువగా రిపీట్ అవుతుందో ఆ వర్డ్ని మీకు గుర్తుండే విధంగా షార్ట్కట్ పెట్టుకోవచ్చు. ఫర్ సపోజ్ పలానా స్టాటిస్టిక్స్ అనుకోండి, మీరు షార్ట్కట్ పెట్టుకోవాల్సింది ఫస్ట్ ST 2 లెటర్స్ని షార్ట్కట్గా పెట్టుకోవచ్చు, లేదా ఫస్ట్ లెటర్ని మాత్రమే షార్ట్కట్గా పెట్టుకోవచ్చు. అలా మనకి ఏ రకంగా అయితే గుర్తుంటుందో అటువంటి వర్డ్స్ని మనం షార్ట్కట్గా పెట్టుకోవచ్చు. మన ఇష్టం అనమాట, ఏ వర్డ్స్నైనా షార్ట్కట్ పెట్టుకోవచ్చు, బట్ మనకు గుర్తుండేటట్టు. అదే వర్డ్లో ఉన్న ఫస్ట్ 2 లెటర్స్ తీసుకున్నామనుకోండి, ఈజీగా గుర్తుంటుందన్నమాట. ఇప్పుడు డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్కి ఫస్ట్ డిఈ పెట్టుకోవచ్చు. డిఈ టైప్ చేసి స్పేస్ ఇవ్వగానే డిపార్ట్మెంట్ అని వచ్చేస్తుంది. అలానే ఇంకోటి ఉంది గవర్నమెంట్. గవర్నమెంట్ రావాలి అనుకోండి, మొత్తం టైప్ చేయకుండా ఫస్ట్ 2 లెటర్స్ GOV పెట్టుకుంటే చాలు. 3 లేదా 2 మీ ఇష్టం అన్నమాట. జీవో పెట్టుకోవచ్చు లేదా GOV. First 2 letters GO పెట్టుకొని స్పేస్ క్లిక్ చేశారనుకోండి, గవర్నమెంట్ అని చెప్పేసి మనకు ఫుల్గా వస్తుందన్నమాట అవార్డు. అలా ఆ విధంగా నేను ఇక్కడ ఫస్ట్ 2 లెటర్స్ని షార్ట్కట్గా తీసుకున్నాను.
ఈ డిఈ పెట్టాను నేను షార్ట్కట్. డిఈ టైప్ చేసిన తర్వాత యాడ్ ఉంది చూడండి, యాడ్ బటన్ క్లిక్ చేసి దాని తర్వాత ఓకే ప్రెస్ చేయాలి. నెక్స్ట్ కూడా ఓకే ప్రెస్ చేయాలి. ఇప్పుడు మనము డిఈ టైప్ చేస్తే చాలు, మనకు ఆటోమేటిక్గా డిస్క్రిప్టివ్ స్టాటిస్టిక్స్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను టైప్ చేస్తున్నాను చూడండి, డిఈ టైప్ చేసి స్పేస్ బార్ని క్లిక్ చేసా, చూసారా ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇంకోసారి చేస్తాను చూడండి, డిఈ టైప్ చేసి స్పేస్ బార్ని క్లిక్ చేస్తున్నాం, చూసారా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇలా ఈ వర్డే కాదు, ప్రతి ఒక్క వర్డ్కి మనం షార్ట్ కట్ అనేది పెట్టుకోవచ్చు. అంటే మనకు రిపీట్ అయ్యే వర్డ్స్కి వేటికైనా కానీ ఇలా షార్ట్ కట్ అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ అడ్రస్ ఉంది కదా, ఈ అడ్రస్కి కూడా షార్ట్ కట్ అనేది పెట్టుకోవచ్చు. చూడండి, నేను అడ్రస్ని సెలెక్ట్ చేస్తున్నాను, ఫైల్లోకి వెళ్తున్నాను, నెక్స్ట్ ఆప్షన్స్లోకి వెళ్ళిన తర్వాత ప్రూఫింగ్లోకి వెళ్ళి ఆటో కరెక్ట్ ఆప్షన్స్ అందులోకి వెళ్ళి ఇక్కడ అడ్రస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మనం సెలెక్ట్ చేసాం కాబట్టి. ఇక్కడ రీప్లేస్ దగ్గర GOO అనేది షార్ట్ కట్ పెట్టాను. పెట్టి యాడ్ బటన్ క్లిక్ చేశాను, ఓకే ప్రెస్ చేశాను, నెక్స్ట్ కూడా ఓకే ప్రెస్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను టైప్ చేసి చూస్తాను, GOO type చేసి స్పేస్ బార్ క్లిక్ చేశాను. చూసారా మనకి ఇక్కడ అడ్రస్ ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇంకోసారి చేస్తాను చూడండి, GOO space bar, చూసారా అడ్రస్ వచ్చేసింది. ఇట్లా మనము ఏ వర్డ్ కావాలన్నా ఆ వర్డ్ కానీ అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఎనీ వన్ నేను దేనికైనా కానీ మీరు షార్ట్ కట్ అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనము ఆటో సేవ్ ఆప్షన్స్ చూద్దాం. అంటే మనం ఎప్పుడన్నా టైప్ చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడన్నా ఒక 2-3 లైన్స్ టైప్ చేస్తుంటాం. అప్పుడు సడన్గా పవర్ పోవటము లేదా సేవ్ చేయటం మర్చిపోయి ఆ డాక్యుమెంట్ క్లోజ్ చేయటము చేస్తూ ఉంటాం. అటువంటప్పుడు మనకు మనం సేవ్ చేయకుండానే డేటా అనేది ఆటోమేటిక్గా వితిన్ మినిట్లు లేదా వితిన్ మినిట్లో లేదంటే ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత అట్లా ఆటోమేటిక్గా దానికే అదే సేవ్ అయ్యేటట్టు మనం ఆప్షన్ అనేది పెట్టుకోవచ్చు. అది ఎలా అంటే చూడండి, ఫస్ట్ ఫైల్లోకి వెళ్ళి సేమ్ ఆప్షన్స్లోకి వెళ్ళి ఇక్కడ ఉంది చూడండి సేవ్, ఇక్కడ సేవ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ సేవ్ ఆప్షన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి save auto recovery information every 10 minutes అని ఉంది ఇక్కడ. అంటే ఎవ్రీ 10 మినిట్స్కి మనకు డాక్యుమెంట్ అనేది ఆటోమేటిక్గా సేవ్ అవుతూ ఉంటుంది. అంటే 10 మినిట్స్ అంటే మనకు ఎక్కువ ఎక్కువ టైం అన్నమాట. అంటే మనం ఆ 10 మినిట్స్లో మనం చాలా డేటా టైప్ చేస్తూ ఉంటాం, చాలా వర్క్ చేస్తుంటాం. అది 10 మినిట్స్ అంటే చాలా టైం గ్యాప్ వస్తుంది కదా. అలా కాకుండా నిమిషానికి ఒకసారి సేవ్ అయితే ఆప్షన్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏదన్నా పవర్ పోయినా ఒకవేళ పొరపాటున సేవ్ చేయకపోయినా మన డేటా అనేది సేవ్ అవుతుంది ఆటోమేటిక్గా.
అంటే 1 మినిట్లో మనం పర్టికులర్గా సేవ్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు అనమాట. ఇప్పుడు ఇక్కడ 10 మినిట్స్ ఉంది కదా, 10 మినిట్స్ కాకుండా 1 మినిట్ ఎంటర్ చేస్తున్నా. 1 మినిట్ చూడండి, ఇక్కడ మనము 1 మినిట్ని సెలెక్ట్ చేసుకున్నాం. అంటే ఇప్పుడు మనకు డేటా అనేది ఎవ్రీ 1 మినిట్కి అనేది ఆటోమేటిక్గా సేవ్ అవుతూ ఉంటుంది. అలానే ఈ సేవ్ అయ్యే ఫైల్ ఉంటుంది కదా, ఆ సేవ్ అయ్యే ఫైల్ మనం ఎక్కడ పెట్టుకోవాలో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదండి ఆటో రికవరీ ఫైల్ లొకేషన్. అంటే ఈ సేవ్ అయ్యేదాన్ని మనం ఆ ఫైల్ని ఎక్కడ సేవ్ చేయాలనుకుంటున్నామో కూడా చూసుకోవచ్చు. అంటే ఎక్కడి నుంచి రికవరీ చేయాలో కూడా ఆప్షన్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఆటో రికవరీ ఫైల్ లొకేషన్ ఉంది కదా, ఇక్కడ బ్రౌజ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసి మనం డౌన్లోడ్స్లో పెట్టుకోవాలనుకుంటున్నామా లేదా డెస్క్టాప్ మీద పెట్టుకోవాలనుకుంటున్నామా ఏదనేది మన ఇష్టం. లేదా లోకల్ డిస్క్ డి కానీ ఈ కానీ సంథింగ్ మీకు ఇష్టం వచ్చిన చోట. నేను డౌన్లోడ్స్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ డౌన్లోడ్స్లో ఓకే క్లిక్ చేశాను. అప్పుడు మనకు మన డేటా అనేది ఆటోమేటిక్గా ఎవ్రీ 1 మినిట్కి డౌన్లోడ్స్లో సేవ్ అవుతూ ఉంటుంది. ఒకవేళ మనకు పొరపాటున కరెంటు పోయినట్లయితే ఆ డేటాను రికవరీ చేసుకోవాలంటే మనం డౌన్లోడ్స్లోకి వెళ్ళి మన ఫైల్లోకి వెళ్ళి మళ్ళీ ఆ ఫైల్ని కనుక రీఓపెన్ చేసుకుంటే మనకు డేటా అనేది రికవరీ అవుతుంది. చూడండి, సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓకే బటన్ని ప్రెస్ చేసాం, అంతే. ఇప్పుడు మనకి ఎవ్రీ 1 మినిట్కి అనేది మన డేటా ఆటోమేటిక్గా సేవ్ అవుతూ ఉంటుంది. ఒకవేళ పొరపాటున క్లోజ్ చేసినా కానీ డేటాని డౌన్లోడ్స్లోకి వెళ్ళి ఆ ఫోల్డర్లోకి వెళ్ళి మళ్ళీ మనం రికవరీ చేసుకోవచ్చు. ఎక్కువగా యూస్ చేసేది ఫాంట్ చేంజ్. ఫాంట్ని కనుక చేంజ్ చేయాలనుకుంటే ఇక్కడ హోమ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ ఫాంట్ సెలెక్ట్ చేసుకొని సెర్చ్ చేసుకొని చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు ఎక్కువగా యూస్ చేసే ఫాంట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఆటోమేటిక్గా షార్ట్ కట్ను పెట్టుకోవచ్చు మనం. ఇప్పుడు ఎలా అంటే చూడండి, దానికోసం మనము ఫైల్ ఆప్షన్స్లోకి వెళ్ళి ఫైల్లో కింద ఆప్షన్స్ ఉంటుంది కదా, ఆప్షన్స్లోకి వెళ్ళి తర్వాత ఇక్కడ ఉంది చూడండి కస్టమైజ్ రిబ్బన్. కస్టమైజ్ రిబ్బన్ మీద క్లిక్ చేసి ఈ కింద చూడండి చివరిలో కస్టమైజ్, ఈ కస్టమైజ్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకు ఇక్కడ కేటగిరీస్ ఉంది కదా, కేటగిరీస్ అండ్ కమాండ్స్ ఉంది. కేటగిరీస్లో చివరికి వచ్చేయాలి. ఇట్లా చివరికి వచ్చేస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు ఫాంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఈ ఫాంట్ని సెలెక్ట్ చేసి ఈ రైట్ సైడ్ ఉంది కదా, రైట్ సైడ్ వచ్చేసి ఫాంట్, ఇక్కడ ఆప్షన్ ఫాంట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనకు ఫాంట్లో ఉన్న చేంజెస్ అన్నీ ఉంటాయి. అంటే రకరకాల ఫాంట్ నేమ్స్ అనేవి ఇక్కడ మనకు ఇదిగోండి ఇక్కడ రైట్ సైడ్ డిస్ప్లే అవుతుంటాయి. మనం ఎక్కువగా ఏ ఫాంట్ అయితే యూజ్ చేస్తామో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ సపోజ్ ఏరియల్ ఫాంట్ని యూజ్ చేస్తామనుకోండి, ఆ ఫాంట్ని సెలెక్ట్ చేసుకొని కింద ఇక్కడ చూడండి ప్రెస్ న్యూ షార్ట్కట్ కీ, అంటే మనం ఏ షార్ట్కట్ కీ అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ షార్ట్కట్ కీని ఇక్కడ టైప్ చేయాలి. నేను దీనికోసం Ctrl+3ని పెడదాం అనుకుంటున్నాను. దీనికోసం కంట్రోల్ బటన్ని అలానే ప్రెస్ చేసి ఉంచి 3ని క్లిక్ చేయాలి. చూడండి, ఇక్కడ వచ్చింది కంట్రోల్ ప్లస్ నెంబర్ 3 వచ్చింది. అంటే మనము కంట్రోల్ 3ని ప్రెస్ చేస్తే ఏరియల్ అనే ఫాంట్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ అసైన్ ఉంది కదా, అసైన్ని క్లిక్ చేయాలి. చూడండి, అసైన్ని క్లిక్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇక్కడ క్లోజ్ బటన్ని క్లిక్ చేయాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఓకే ఉంది కదా, ఓకే బటన్ని క్లిక్ చేయాలి. ఇప్పుడు నేను ఈ ఫాంట్ని చేంజ్ చేస్తాను. చూడండి, ఫాంట్ని సెలెక్ట్ చేసుకున్నాను, కంట్రోల్ని ప్రెస్ చేసి ఉంచి 3ని ప్రెస్ చేశాను. చూసారా, ఫాంట్ అనేది ఏరియల్లోకి చేంజ్ అయింది. ఇక్కడ చూపిస్తాను చూడండి మళ్ళీ మీకు. ఇది చూడండి, ఈ ఫాంట్ అనేది క్యాలిబ్రీలో ఉంది. బట్ నేను ఫాంట్ని సెలెక్ట్ చేసి కంట్రోల్ ప్లస్ 3ని ప్రెస్ చేశాను. కంట్రోల్ ప్లస్ 3ని ప్రెస్ చేయగానే మనకి ఏరియల్లోకి మారిపోయింది. ఇదో ఇక్కడ ఫాంట్ ఏరియల్ కనిపిస్తుంది చూడండి. ఇట్లా మనము ఫాంటే కాదు, చాలా అంటే మనకి ఇంకా యూస్ఫుల్ అయ్యేటువంటివి ఉంటాయి కదా, మీరు ఇంకా దేన్నన్నా మార్చుకోవాలి, ఇంకా దేనికన్నా మీరు ఎక్కువగా వాడేదానికి షార్ట్కట్ పెట్టుకోవాలి అనుకుంటే కనుక సేమ్ ఇలానే ఫైల్లోకి వెళ్ళి ఆప్షన్స్లోకి వెళ్ళి ఇక్కడ ఉన్నాయి కదా, వీటిలల్లో మనకు దేనికి కావాలో దానికనేది మనం ఈజీగా షార్ట్కట్ అనేది మనమే create చేసుకోవచ్చు. మనం ఎక్కువ దేన్నైతే యూజ్ చేస్తుంటామో దానికి షార్ట్కట్ని మనమే create చేసుకొని చూసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఫైల్ మెర్జింగ్ ఎలా చేయాలో చూద్దాం. Merging are combined. చూడండి, నేను డెస్క్టాప్ మీద డాక్యుమెంట్ 1 అని ఉంది, ఈ ఫైల్ని ఓపెన్ చేస్తున్నా. చూసారా, డాక్యుమెంట్ 1లో ఈ ఫైల్ ఓపెన్ అయింది. చూడండి, ఒకటే ఉంది. దీంట్లో ఇంకో ఫైల్ని మెర్జ్ చేయాలి అంటే ఇంకో ఫైల్లో ఉన్నటువంటి డేటాని మనం దీని కింద తెచ్చి పెట్టాలి. చూడండి, ఇందులో ఇదే ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనము ఇన్సర్ట్ ట్యాబ్లోకి వెళ్ళాలి. ఇక్కడ పైన ఇన్సర్ట్ ఉంది చూడండి, హోమ్ పక్కన ఇన్సర్ట్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఆబ్జెక్ట్ అని ఉంది కదా, ఈ ఆబ్జెక్ట్ని ఇక్కడ క్లిక్ చేస్తే text from file అని ఉంది కదా, ఈ టెక్స్ట్ ఫ్రమ్ ఫైల్ని క్లిక్ చేసిన తర్వాత ఉంది, దీన్ని క్లిక్ చేస్తే మనం ఏ ఫైల్ నుంచి అయితే డేటాని ఇన్సర్ట్ చేయాలనుకుంటున్నామో ఆ ఫైల్ ఎక్కడుందో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను డెస్క్టాప్లోనే డాక్యుమెంట్ 2 అనే ఫైల్ ఉంది, ఆ డాక్యుమెంట్ 2 ఫైల్ని సెలెక్ట్ చేసి ఇన్సర్ట్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకు ఆ డాక్యుమెంట్లో ఉన్న డేటా అనేది మనకి ఇక్కడ ఇన్సర్ట్ అవుతుంది. చూడండి, ఇన్సర్ట్ మీద క్లిక్ చేస్తున్నాను, వద్దండి. దీని కింద ఆ సెకండ్ డాక్యుమెంట్లో ఉన్నటువంటి డేటా అనేది మనకి ఇందులోకి ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇలా ఎన్ని ఫైల్స్ ఉన్నా సరే ఆ ఫైల్స్ని సేమ్ ఇన్సర్ట్ ట్యాబ్లోకి వెళ్ళి ఆబ్జెక్ట్ బటన్ని క్లిక్ చేసి టెక్స్ట్ ఫ్రమ్ ఫైల్.
నెక్స్ట్ మనము ఇట్లా స్మాల్ లెటర్స్ ఉన్నాయి కదా, ఈ స్మాల్ లెటర్స్ని ఒక్కొక్కసారి క్యాపిటల్స్లో పెట్టాల్సి వస్తుంది. అంటే ఈ మధ్యలో కొన్ని కంపెనీ నేమ్స్ వరకు కానీ అట్లాగా క్యాపిటల్ లెటర్స్లో పెట్టాల్సి వస్తుంది. అటువంటప్పుడు మనం ఆ డేటాని క్లిక్ చేసి మళ్ళీ రీటైప్ చేయాల్సిన అవసరం లేకుండా ఆ డేటాని సెలెక్ట్ చేసి ఇక్కడ ఉంది చూడండి హోమ్ బటన్లో ఇక్కడ ఫాంట్ చేంజ్ పక్కన small a and small capital A and small a ఉన్నాయి కదా, దాని పక్కనే capital A and small a ఇక్కడ ఉంది చూడండి. దీని పక్కన ఉన్న చిన్న గుర్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మనకు ఇక్కడ upper case, lower case and sentence case, capitalize each word and toggle case ఇలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనము ఈ డేటా అనేదాన్ని సెలెక్ట్ చేసుకొని మనం ఏ లెటర్స్ అయితే క్యాపిటల్ పెట్టాలనుకుంటున్నామో ఆ లెటర్స్ వరకు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఈ బటన్ దగ్గర క్లిక్ చేసి అప్పర్ కేస్ సెలెక్ట్ చేసామనుకోండి, మనకు ఆ వర్డ్స్ మొత్తం క్యాపిటల్ లెటర్స్లో వస్తాయి. ఇదో చూడండి, ఇక్కడ క్యాపిటల్ లెటర్స్లో వచ్చాయి. ఓకే, సేమ్ ఇవే ప్రతి ఫస్ట్ వర్డ్ అంటే ఆ వర్డ్లో ఉన్నటువంటి ఫస్ట్ లెటర్ ఒక్కటే క్యాపిటల్ వచ్చి మిగతావి స్మాల్ లెటర్స్ రావాలంటే కనుక సేమ్ ఇక్కడే క్యాపిటలైజ్ ఈచ్ వర్డ్ దీన్ని క్లిక్ చేస్తే మనకు ఫస్ట్ లెటర్ మాత్రమే క్యాపిటల్ వస్తుంది. ఇదో చూడండి ఇక్కడ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మొత్తం స్మాల్ రావాలనుకోండి, అప్పుడు మళ్ళీ సేమ్ ఇక్కడికే వెళ్ళి లోయర్ కేస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లా ఆటోమేటిక్గా మనం క్యాపిటల్స్ కానీ లోయర్ కేస్ కానీ లేదా ఈచ్ వర్డ్కు ఫస్ట్ లెటర్ క్యాపిటల్ కానీ పెట్టుకోవచ్చు. ఇటువంటి షార్ట్ కట్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇటువంటి షార్ట్ కట్స్ని కనుక ఇంకా మీరు తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Please subscribe to my channel.